Hi daddy.
Hello my sweet baby, law పరీక్షలు బాగా రాసావా?
బాగా రాశాను డాడీ. నువ్వు కోరుకున్నట్టు బాగా పరీక్షలు రాశాను. నువ్వు ఆశపడ్డట్టు ఫస్ట్ క్లాస్ లో కూడా పాస్ అవుతాను. నువ్వు డిమాండ్ చేసినట్టు లాయర్ని కూడా అవుతాను.
కొంపదీసి నాకు తెలియకుండా ముగ్గురు వెతుకోలేదు కదా?
అది పో డాడీ.
Very good.
బాబాయ్, ఒక మాట అడగనా? నువ్వు ఇంత ఎత్తున్నావు కదా, డాడీని చిన్న అని పిలుస్తారేంటి?
నేను ఇంతున్నప్పుడు మీ డాడీ అంతుండేవారు, అందుకని ముద్దుగా చిన్న అని పిలుస్తారు. అర్థమైందా?
అయ్యో, డాడీ వస్తున్నారు.
ఏరా చిన్న, ఏమిటి నాతో మాట్లాడాలన్నావు? అన్నయ్య, నేను లా పాస్ అయినా ఐపీఎస్ పూర్తి చేసి నీలాగా పోలీస్ ఆఫీసర్ అవ్వాలనుంది. చిన్న, నాన్నగారు ఏమనేవారో తెలుసా? మీరిద్దరూ నాకు రెండు కళ్ళు, ఒకడు చట్టానికి ప్రతినిధి అయితే మరొకడు న్యాయానికి ప్రతినిధి కావాలి అని. So you must become a lawyer, okay? అలాగే అన్నయ్య, నాన్నగారు ఆశయం నీ కోరిక అదే అయినప్పుడు నేను తప్పకుండా లాయర్నే అవుతాను. Very good. ఈ ఊళ్ళో లీడింగ్ లాయర్ శివరాంకు ఫోన్ చేసి చెప్తాను, ఈ రోజు నువ్వు వెళ్ళి అప్రెంటిస్గా జాయిన్ అవ్వు. ఓకే? హాయ్ రాధా.
ఎవరండి మీరు?
రాధా ప్రియుణ్ణి,
ఓహో, ఏ ఊరు?
శృంగారపురం.
ఏం కావాలి?
బిగి కౌగిలి.
అలాగా, రండి పైకి ఇస్తాను.
ఇస్తావా? అయితే వస్తా. పద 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 తొందరగా. ఎక్కడికి ఎక్కడికి?
రండి
ఇక్కడే ఇస్తే పోలా?
కూర్చోండి.
కూర్చుంటే కౌగిలి ఎలా వస్తుంది?
అదే కొత్త రకమైన కౌగిలి, కూర్చోండి.
ఆ కూర్చున్నాను, ఇవ్వు మరి.
ఇప్పుడు కొంచెం వెనక్కి చూడండి.
వెనక
ఇంకా ఇంకొంచెం చూడండి, ఇంకా కొద్దిగా. అయ్యో, ఏమిటిది? వదలండి
ఏమిటి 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 భంగిమ?
లాక్ సార్, కుర్చీ సార్, కాళ్ళు సార్, కూర్చోపోయింది సార్, పడిపోయింది సార్. మీ అమ్మాయి ఆధారంతో మధ్యలో ఎలా ఉండిపోయింది సార్.
నువ్వు చెప్పేది వినటానికి లాజికల్ గానే ఉంది కానీ సంథింగ్ రాంగ్, ఏదో జరిగిపోతుంది నాకు తెలియకుండాను. ముందు వదులు. అబ్బా, ఏమిటయ్యా ఇది?
శిష్యుడికి సార్, మా అన్నయ్య పంపించాడు సార్. నమస్కారం సార్.
బాగానే ఉందయ్యా నీ శిష్యరికం. మొదటి రోజునే గురువు పగనవాలా?
బాగా నేర్చుకుంటాను సార్.
నీ వాలకం చూస్తుంటే నువ్వు నా దగ్గర నేర్చుకునేట్లేవు, మా అమ్మాయికి నేర్పి వెళ్ళేట్టున్నావు. నువ్వు శిష్యుడిగా ఉండడానికి లాభం లేదు. వెళ్ళి వెళ్ళి.
సార్
డాడీ, తప్పు నాదే, నేనే విరిగిపోయిన కుర్చీ వేశాను.
తప్పెవరిదైనా సంథింగ్ రాంగ్ మనుషులు చేర్చుకుంటే ఎవ్రీథింగ్ రాంగ్ అయిపోతుంది. నువ్వు వెళ్ళబోయ్.
పెడతాను సార్, పెడతాను. వెళ్ళి అన్నయ్య నువ్వు పంపించావని చెప్పినా ఆ ఎస్పీ గాడు ఏమన్నా గొప్ప, నా కాలి గోటితో సమానం అని చెప్పి నన్ను కొట్టి తిట్టి హింసించి మెడబట్టి బయటికి గెంటేశాడు.
ఇన్ని అబద్ధాలు ఏమిటయ్యా?
లాయర్లు మొట్టమొదటి అబద్ధాలే కదా సార్ నేర్చుకోవాలి.
కొట్టావయ్యా కొట్టావయ్యా దెబ్బ, ఆ అన్నకు తగ్గ తమ్ముడు అనిపించుకున్నావు.
Thanks sir.
సరేనయ్యా, నువ్వు నా శిష్యుడిగా ఉంటాను ఒప్పుకుంటున్నానయ్యా.
Thank you daddy.
అబ్బా ఏమిటమ్మా ఇది నువ్వు? సరేనయ్యా, గురుదక్షిణగా రేపు మా అమ్మాయిని నన్ను మీ ఇంటికి బ్రేక్ఫాస్ట్ పిలుచుకో.
అలాగే సార్.
జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద.
అమ్మమ్మ ఏం చేస్తున్నావు?
ఉప్మా చేస్తున్నారా?
తొందరగా చేయి, గెస్ట్లు వచ్చేస్తున్నారు.
పాలా ఇదిగో వస్తున్నా. చూడమ్మా, కాస్త కలుపుతూ ఉండు, పాలు వేసుకొస్తాను.
అలాగే.
అయ్యి నా మతి మండ, ఉప్పేయడం మర్చిపోయానమ్మా. ఇదిగో చూడమ్మా, ఇందులో కాస్త ఉప్పేసి కలుపుతూ ఉండు.
ఇందు, హరి, హ, ఉప్మా గుమ్మగులాడిపోతుంది, రెడీనా?
కాస్త ఉప్పేయాలి బాబాయ్.
ఉప్ప దాందే ఉంది. మా గురువు గారి కోసం చేస్తున్న ఉప్మా, మా రాధ కోసం చేస్తున్న ఉప్మా సరిపోతుంది అనుకుంటాను. నేనే వేస్తాను చూడు. ఉప్మా మనం చేస్తున్నాం, దాని రుచి చూడు.
ఏమిటి నువ్వు వంట చేస్తున్నావా? వెళ్ళు, డాడీ వచ్చా, రిసీవ్ చేసుకో.
గురువుగారు వచ్చారా?
ఆ రవేది? రవ్వ తర్వాత, ముందు ఉప్పేయాలి కదా. ఉప్పు వేయలేదా? అయ్యో, మగవాళ్ళు వంట చేస్తే ఇలాగే ఉంటుంది.
అమ్మా రాధా, రాధా
ఆ వస్తున్నా డాడీ.
అమ్మా వచ్చాయి బిందు. అయ్యో పనండి, ఇదిగో తొందరగా ఉప్మా చేసి పట్టుకొస్తాను, వాళ్ళకి చెప్పండి వెళ్ళండి.
అలాగే అమ్మమ్మ.
అయ్యో నా మతి మండ, ఉప్పేడే మర్చిపోయానే. అందరూ వచ్చారు గోవిందా రామ, ఆకలి మీద ఉన్నారు గోవిందా, దిక్కుమాల జిమ్మ గోవిందా రామ, తిన్నగా ఉండదు గోవిందా. వచ్చేసాను నాయన, వచ్చేసాను.
రండి రండి, వడ్డించండి. శివరాం, మా అత్తగారు చేసిన జీడిపప్పు ఉప్మా ఫస్ట్ క్లాస్. తిన్నావంటే వదిలిపెట్టావు, మళ్ళీ మళ్ళీ కావాలంటావు.
నా చేతి వంట ఎంత బాగుంటే ఏం లాభం నాయనా, మీరు తినేవి బొబ్బాసి ముక్కలేగా.
నిమ్మకాయ పచ్చడి First class.
అమ్మాయి చూడమ్మా, మొహమాట పడకండి తినే.
ఆ బ్రహ్మనాయుడు, నాకు ఉప్మా అంటే ఎంతో ఇష్టమని జీడిపప్పుతో సహా చేయించినందుకు చాలా thanks. నిర్మోహమాటంగా ఓ పట్టు పట్టేస్తానా.
ఎలా ఉంది ఉప్మా?
బ్రహ్మాండంగా ఉంది.
Very good. అత్తగారు ఇలా రండి.
అలాగే,
వీడు ఉప్మా బాగుందంటున్నాడు, వడ్డించండి ఇంకో గరిటె.
ఆహా
అత్తగారు వాడు మొహమాట పడుతున్నాడు, మీరు వడ్డించండి.
అలాగే బాబు. వేసుకోకపోతే అల్లుడు గారు ఊరుకోరు, వేసుకోండి.
ఏం రాదా, ఎలా ఉంది ఉప్మా?
చాలా బాగుందండి.
అందరూ బాగుందంటున్నారు. అత్తగారు అంత బాగుంటే మేము తింటాం, మాకు వడ్డించండి ఒక గరిటె.
అలాగే బాబు.
నీకెందుకన్నయ్యా, ఆయిల్ ఎక్కువగా ఉంది, నీ ఆరోగ్యానికి మంచిది కాదు. It's all right. చెంచాడు ఉప్మా మమ్మల్ని ఏం చేస్తుంది, మీరు కానివ్వండి.
అత్తగారు, ఈ మధ్య మీకు చెత్తవారం ఎక్కువైనట్టుంది, అద్దాలు మార్పించుకోండి.
బాబు, అదేమిటి అల్లుడు గారు?
మీరు కూడా కొంచెం తిని చూడండి, మీకే తెలుస్తుంది.
కరెక్ట్ కరెక్ట్, తొందరగా తినని తెలుస్తుంది.
అలాగే అలాగే.